ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నేను భయంకరమైన తాగుడులో ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తాగుతున్నాను. నన్ను ఏ దేవుడు కూడా రక్షించలేదు. ఈ యేసయ్య ఇక్కడికి వచ్చినాక నన్ను రక్షింపగలిగాడు. నేను
ముప్పై ఐదు సంవత్సరాల నుండి త్రాగుడికి అలవాటై ఉన్నారు.
అవునండి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా తాగుడుగా అలవాటయ్యి మతి స్థిమితం లేకుండా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నవాడిని నన్ను వచ్చామండి.
అట్లాంటి వారు మీరు ఇక్కడికి వచ్చారు.
తీసుకు రెండు వారాలు పూర్తిగా మారిపోయాను, తాగట్లేదండి.
రెండు వారాలు అప్పటి నుంచి పూర్తిగా మారిపోయారు, ఇక తాగట్లేదు. అంతగా మార్చింది ఎవరు మిమ్మల్ని ఇక్కడ?
యేసయ్య రక్తంతో
గట్టిగా చప్పట్లు కొట్టాలా? అదండి. ఎందుకు అంటే తను చెప్తున్నాడు కదా, మతి స్థిమితం లేకుండా అట్లా తిరిగే వ్యక్తిని, తాగుడికి బానిసైన వ్యక్తిని ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ బానిసత్వంలో బ్రతికాను. కానీ ఇక్కడికి తన భార్య, తనకు తెలిసిన వారు తీసుకొచ్చారంటండి. ఏసయ్య పట్టుకున్నాడు, ఆయన త్రాగు నుంచి విడిపించాడు. ఈరోజు ప్రశాంతమైన జీవితం ఇచ్చాడు.
నాకు మంచి జీవితం ఇచ్చాడు. ఆయన రక్తంతో నన్ను పాపాలన్నీ కడిగేశాడు.
అంటే ఈయన మారు మనసు పొందాడు. గట్టిగా చప్పట్లు కొట్టు.
మారి.
అంటే తన జీవితం మారిపోయిందండి. పీజీ కాలేజీకి త్రాగుబోతులు వస్తున్నారు, పాపములు ఉన్నవారు వస్తున్నారు, భయంకరమైన స్థితిలో ఉన్నవారు వస్తున్నారు. వచ్చి వాక్యం వింటున్నారు, ప్రభు శక్తి వారిని పట్టుకుంటుంది. మారు మనసు పొంది రక్షించబడి వారి జీవితాలను క్రీస్తుకు సమర్పించుకొని చెడు బానిసత్వం నుంచి విడుదల పొంది ప్రభు సాక్షిగా బ్రతుకుతున్నారు. ఇలాంటి సాక్ష్యాలు కోకొల్లలు. నువ్వు కూడా పీజీ కాలేజీకి ఎటువంటి వారిని తీసుకొని రా. ఏసయ్య మార్చగలిగే దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మారుస్తాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు. రెండు చేతులు ఉన్నాయన్న వారి చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎంతకాలం నుంచి తాగుడు అలవాటు ఉంది?
నేను ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు
ఇరవై ఐదేళ్ళ నుంచి త్రాగుడు అలవాటు. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
పోయిన సండే పోయిన సండే వచ్చేసి
పోయిన ఆదివారం వచ్చావు.
పోయిన వారం నుంచి వచ్చేసినాక రాగానే అయ్యో తాగుడు వాళ్ళకు లేనని అవును.
నిలబెట్టారు, ప్రార్థన చేశారు,
ఫస్ట్ నేను నిలబడ్డా, ఎవరు నిలబడ్డా?
నువ్వే నిలబడ్డావు.
అవును, ప్రేయర్ చేయంగానే నువ్వేం ముట్టవు అన్నాడు. నేను ముట్టానని అప్పటి నుంచి ఇప్పటికీ అసలు వైపు కూడా చూడలేదమ్మా.
అప్పటి నుంచి ఇప్పటివరకు ముట్టలేక
లేదా నేను మధ్యాహ్నం మధ్యాహ్నము పొద్దున మూడు పూట తాగని నేను ఉండలేను.
మైక్ దగ్గర పెట్టినానా?
నా
పోయిన ఆదివారం వచ్చాక ప్రార్థన చేసినప్పుడు కింద పడిపోయావు, తెచ్చారు.
పడిపోయినా. ఇక్కడికే తెచ్చిండ్రు, ప్రేయర్ చేసినాక ఆయిల్ వేసిండ్రు, మంచిగా ఇంటికి వెళ్ళిపోయినా.
అప్ప అప్పటి నుంచి ఇప్పటివరకు ఏం లేదు.
అప్పటి నుంచి ముట్టలేదు. ప్రజలు అసలు దేవుడు అసలు నన్ను ఏం చేసిండేమో అసలు దాని జోలే లేదు. లేదు ఇట్లా తాగని వెళ్ళలేను, తాగాలి ఖచ్చితంగా.
అలాంటి మనసు మారిపోయింది. ఇప్పుడు
లేదు అసలు జోలి లేదమ్మా.
తాగందే ఉండలేడట. ప్రొద్దున తాగాలి, మధ్యాహ్నం తాగాలి, రాత్రి తాగాలి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. కానీ లాస్ట్ సండే ప్రార్థన చేశాక దెయ్యం బయటికి వెళ్ళి నాకు బాగుపడ్డాడంటే ఇప్పటివరకు ముట్టలేదు. ఎవరైనా నన్ను మార్చింది?
ఏసయ్య ఏసయ్య మార్చిండు.
ఈరోజు చూశారు కదా, ఇరవై ఐదు సంవత్సరాల త్రాగుడు బానిసైన ఇతని జీవితంలో ఒక్క సండే వచ్చాడు, మార్చేశాడు ఏసయ్య. ఒక్క సండే నువ్వు పీజీ కాలేజీకి రా, నీ చరిత్ర మారుతుంది. ఎందుకంటే మేం మార్చం కానీ ప్రభు యేసు మారుస్తాడు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తాగుతున్నాను.
ఇరవై సంవత్సరాలు తాగేవాడివి.
ఇరవై ఐదు నుంచి.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
నా నా నాలుగు వారాలు వచ్చి ఇక్కడ వచ్చి నాలుగు వారాల నుంచి వస్తున్నాం.
నాలుగు వారాల నుండి వస్తున్నావు.
మొన్న అయ్యారు ఆయిల్ పేరాయిల్ పట్టుకొని పెట్టమని పేరు చేసేవారు, తాగేవారు.
ఆయిల్ పెట్టి ప్రేయర్ చేశారు త్రాగేవారికి.
నిలబడ్డాను ఆ రోజు.
నిలబడ్డావు,
నిలబడిపోయినాక నిలబడ్డాక అక్కడ పేరాయిల్ అయిపోయినాక పేరాయిల్ తాగేసి తాగిన నోట్లో వేసుకున్నాను నోట్లో వేసుకుని తాగిన.
ప్రేయర్ ఆయిల్ నోట్లు వేసుకో తాగావు.
ఇక మళ్ళీ తెల్లారి నుంచి ఇక అసలు ఆ రూట్లో అక్కడ తాగలేదు, అసలు దాని వాసన కూడా పట్టలేదు, దాని వాసన కూడా లేదు.
తెల్లారి నుంచి దాని వాసన కూడా లేదు, ఇక పూర్తిగా మారిపోయావు.
మొత్తం పూర్తిగా మారిపోయినాను.
అన్ని సంవత్సరాలు అలవాటు ఉంది కదా, ఇరవై ఐదు సంవత్సరాలు అన్నీ అన్నీ పోయాయి.
అన్నీ ఇరవై ఐదు సంవత్సరాలు జర్దా జర్దా గుట్కా గుట్కా అన్నీ పోయాయి.
ఇప్పుడు పూర్తిగా మారిపోయావు.
అసలు గుట్కా మొత్తం పూర్తిగా మారిపోయాను.
ఎవరు నిన్ను మార్చింది ఇక్కడ?
ఏసయ్య ఏసయ్య
గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎంత అద్భుతమైన సాక్ష్యం కదండి. లాస్ట్ సండే ఏం చెప్పాడు దైవ సేవకుడు? తాగుబోతులు మళ్ళీ దాని జోలికి కూడా పోరని. గుట్టుకు అలవాటు ఉందట, అన్ని అలవాట్లు ఉన్నాయట. కానీ లేచాడు, ప్రార్థన చేసినప్పుడు ఆ నోట్లో ఆ రక్తము, అది ఎవరి రక్తం చెప్పండి అందరూ?
ఏసయ్య ఏసయ్య.
ఆయన రక్తం ప్రతి పాపికి విమోచనిస్తుంది, విడుదలిస్తుంది. అద్భుతంగా ఈరోజు విడుదల పొంది నా జీవితాన్ని మార్చాడు ఏసయ్య అని ఏసయ్య నామాన్ని ఘనపరుస్తున్నాడు. ఏ కండిషన్లో ఉన్న పీజీ కాలేజీకి ఇలాంటి వారిని సండే మార్నింగ్ ఈవినింగ్ జరిగే ఆరాధనకు తీసుకురండి. ఖచ్చితంగా ఇలాంటి వారిని మార్చింది దేవుడు మిమ్మల్ని కూడా మారుస్తాడు.
కల్వరి ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వకమైన వందనాలు. మరిన్ని సాక్ష్యాల కొరకు, వాక్య సందేశాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.